చాలా ఎక్కువ ఉన్నాయండి, బాగుంటది అనిపిస్తుంది. నెక్స్ట్ ఏదైనా డైలాగ్ డెలివరీ అంతా కూడా బాగా చేస్తాడు కాబట్టి సూపర్ హిట్ అనుకుంటున్నాను నేను.
బాలయ్య బాబు లుక్ ఎలా అనిపించింది మేడం?
బాగుంది, యంగ్ బాయ్ లాగా కనిపిస్తున్నాడు.
ఉమ్. సో గుర్రం మీద అవి లుక్స్ అవన్నీ ఎలా అనిపించింది మేడం?
బాగున్నాయి బాగున్నాయి, చాలా బాగున్నాయి.
ఉమ్.
రామ్ చరణ్ కూడా గేమ్ చేంజర్ కూడా లుక్స్ కూడా బాగున్నాయి.
ఉమ్.
గుర్రం మీద కూడా కొన్ని చూశాను నేను యాక్చువల్గా, బాగుంది.
Why why అవును, వైట్ గుర్రం మీద.
వైట్ వైట్ గుర్రం మీద వైట్ డ్రెస్ వేసుకొని గేమ్ చేంజర్ కూడా చాలా బాగుండేలాగా అనిపిస్తుంది.
అవును. ఉమ్.
అంటే ట్రైలర్ చూస్తుంటే చెప్పలేము, ఏదైనా జరగచ్చు.
ఉమ్. ఉమ్. ఉమ్.
కానీ సంక్రాంతి విన్నర్ మాత్రం బాలయ్య.
దబిడి దిబిడి సాంగ్ ఎలా అనిపించింది మేడం మీకు? Item song
అన్నీ బాగున్నాయి.
అంటే కొంచెం ట్రోల్ అవుతుంది కదా దాని మీద, ఎక్కువ కొడుతున్నాడు ఇట్లా బాలయ్య బాబు గారు.
ట్రోలింగ్ జరుగుతుందిగా స్టెప్స్ గురించి.
బాలయ్య బాబు ఏ చేసినా కూడా ఎప్పుడు ట్రోల్ అవుతూనే ఉంటుంది. సాంగ్ పాడినా ట్రోల్ అవుతుంది, కానీ హిట్టే, అదే గ్రేట్ కదా.
ఉమ్. సో ఎలా ఉండబోతుంది మేడం సినిమా?
సినిమా అయితే బాగుంటుంది అనుకుంటున్నాను, కంపల్సరీ సూపర్ హిట్టే.
ఉమ్. పాప సాంగ్ ఎలా అనిపించింది? చిన్ని సాంగ్.
ఏమో అంత ఐడియా లేదు యాక్చువల్గా నాకు.
అదే పాపతో కొంచెం సీన్స్ ఉన్నాయి కదా కొన్ని, అవి ఎలా అనిపించింది మేడం?
కంపల్సరీ ఏదైనా పండించగలరు అసలుకి. సీనియర్ మోస్ట్ సింహం అంటే ఎవరు అనుకున్నారు? నందమూరి బాలయ్య బాబు.
ఉమ్.
అసలు ఆయన వస్తే చాలా హిట్ అని గ్యారంటీ అనిపిస్తుంది.
ఉమ్.
నార్మల్గా చూస్తారు అందరూ ఒకసారైనా కూడా అనుకుంటున్నాను.
అవునండి. మ్యూజిక్ ఎలా అనిపించింది తమన్ గారి మ్యూజిక్?
ఇంకా మ్యూజిక్ ఆయన ఎలాగైనా కూడా కొన్ని కాపీస్ చేస్తారు కదా, ఆయన బాటలో ఆయన చేశారు.
అవునండి. ఉమ్.
మనం అలాగే వాటికి అలవాటు అయిపోయి మనం కూడా వింటున్నాం కాబట్టి ఓకే పర్వాలేదు, వినడానికి సొంపుగా ఉంటే చాలు కదా.
ఉమ్. ఉమ్. సో దీంతో పాటు ఇంకో రెండు సినిమాలు రిలీజ్ అవుతున్నాయి కదా, సో బాలయ్య బాబు గారిది ఎలా ఉండబోతుంది అంటే హిట్ అవుతుందా ఏమైనా తగ్గుతుందా అంటారా?
సూపర్ డూపర్ హిట్ అవుతుంది అని అనుకుంటున్నాను.
ఉమ్.
అవి కూడా యాక్చువల్గా అసలు సంక్రాంతి అంటేనే సినిమాలు సందడి, అవి కూడా హిట్ అవుతాయి.
అవునండి. ఉమ్.
అన్నిటికన్నా దానికన్నా బాగా హిట్ అవుతుంది అనిపిస్తుంది బాలయ్య బాబు.
బాలయ్య బాబు గారు.
ఎందుకంటే బాలయ్య బాబుకి సంక్రాంతి అనేది ఒక అదృష్టం, ఎప్పుడు కూడా వెనక్కి తగ్గలేదు అనుకుంటున్నాను నేను.
అవునండి, అవును. ఉమ్. అయితే చూస్తున్నారా మరి సంక్రాంతికి వెళ్ళి?
కంపల్సరీగా చూస్తాం. ఇప్పుడు బెనిఫిట్ షోలు కూడా ఏం లేవు కాబట్టి నార్మల్ షోనే చూడాలి.
ఉమ్. Okay, thank you thank you.